ప్రయాగ్రాజ్లో నడుస్తున్న కుంభమేళ రికార్డుల మీద రికార్డులు కొడుతుంది కదా. పుణ్య స్నానాలు చేసే భక్తులతోటే కాదు, ట్రాఫిక్ జామ్లతోటి కూడా ఆల్ టైం రికార్డులు కొట్టిందట నిన్న. దునియా మొత్తం ఇప్పటిదాకా ఏ దేశంలో కానంత దూరం ట్రాఫిక్ జామ్ అయిందట. మరి గిన్నీస్ బుక్ వాళ్ళు గమనించిర్రో లేదో, ఇంతకు ఎన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిందో తెలిస్తే షాక్ అవుడు పక్కా.
పట్నం రోడ్ల మీద రెండు మూడు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయితేనే సుక్కలు కానొస్తుంటాయి జనాలకు. ఈ అసొంటిది మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అంటే ఎంత నరకం కానొస్తుందో ఆలోచిస్తేనే పానం జల్లుమంటుంది. ప్రయాగ్రాజ్ల కుంభమేళా పుణ్యతానానికి పోయేటోళ్ళ పరిస్థితి అదే ఉంది ఇప్పుడు. ఏ తొవ్వ చూసినా ఎక్కడికక్కడ జామ్ అయింది. ప్రయాగ్రాజ్ ఎంట్రన్స్ కాడికెళ్ళి నవాబ్గంజ్ దాకా ముప్పై కిలోమీటర్లు, గౌహానియాల పదిహేను కిలోమీటర్లు, వారణాసి దిక్కు పద్దెనిమిది కిలోమీటర్ల మందం జామైంది. ఇక అటు జబల్పూర్ రేవా హైవే మీదనైతే ఏకంగా మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం జామైందట. మొన్న ఐతారం పొద్దుకి జామైందంటే నిన్న పొద్దుక దాకా సుక్కలు కానొచ్చినాయట పాపం. కార్లు వ్యాన్లలో కూర్చొని పోవుడు కంటే నడుచుకుంటా పోవుడు బెటరు అన్నంత మెల్లగా కదిలినాయి ట్రాఫిక్ల బండ్లు. పది కిలోమీటర్లు పోవాలంటే యావరేజ్గా నాలుగు గంటలు పడుతుందట. ఇక యాభై కిలోమీటర్లకు పదిహేను పదహారు గంటలు పడుతుందట. మరి తక్కువ మంది పోతున్నారా కుంభమేళకు? దేశమంతా ప్రయాగ్రాజ్ తోవ పట్టబట్టే. అటు ఇటు ఇంకో పదిహేను రోజులు ఉంది టైము, శివరాత్రి కల్లా ఓడిచిపోతుంది. మళ్ళీ ఇది పోయిందంటే నూట నలభై నాలుగు ఏండ్ల దాకా ఇసుంటి మోక దొరకదని మొదలు వద్దనుకున్న వాళ్ళు కూడా ప్రయాణాలు కట్టబట్టే. ఇక రోడ్ల మీదనే కాదు, రైలు బండ్ల పరిస్థితి అయితే ఇక ఘోరంగానే ఉన్నది. చూడు రూపారి, రైలు డబ్బాలలో జాగా సరిపోక రైలు ఇంజన్లనే జొర్రిర్రు జనాలు. రైల్వే పోలీసు వాళ్ళు మళ్ళీ దించిరు కానీ ఏం జనం ఏం జనముల్లా. అసలు గంట సేపు ట్రాఫిక్ జామ్ అయితేనే కింద మీద అవుతుంటాం. ఇక పదిహేను ఇరవై గంటలు ట్రాఫిక్లో చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచిస్తేనే అయ్యో పాపం అనిపించబట్టే. ఎంట సరిపోని తిండి నీళ్లు ఉంటే ఏం కాదు కానీ ఏం తీసుకోపోకుండా మాత్రం కష్టమే ఉంటుంది కావచ్చు. అన్నట్టు దునియా మొత్తంలో ఇదే పెద్ద ట్రాఫిక్ జామ్ అట ఇప్పటిదాకా. ఇంతకు ముందేమో బ్రెజిల్ దేశంలో రెండు వందల ఎనభై కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయిందట. ఇక దానికంటే ముందు చైనా బీజింగ్లా వంద కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిందట. ఇక ఇప్పుడు మన తాన్నేమో మూడు వందల యాభై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్. మొత్తానికి ఒక వరల్డ్ రికార్డ్ అయితే సెట్ అయింది పో కుంభమేళ ట్రాఫిక్ జామ్ తోటి.